ఫైనల్గా ఎన్నో అవకాశాలతో భూలోకంలో ఉండి ఏడు వందల తొంభై రెండు ఎపిసోడ్లకైతే మన ఆరు ఆత్మ అయితే ఇంకా పైలోకాలకైతే వెళ్తూ ఉందన్నమాట. అసలు ఏం జరిగిందైతే చూద్దామన్నమాట. అంజు అయితే ఇంకా గుప్తా గారి అంగుళీకం శక్తితో ఆ చంబాగోరాన్ని బాగా కొడుతూ ఉంటుందన్నమాట. చూసారా గుప్తా గారు, నా కూతురు తన శక్తితో ఎలా కొడుతుందో వాళ్ళని అనేసి ఆరు అనిద్దనమాట. తన శక్తా నా అంగుళీకం శక్తి అనేసి గుప్తా గారు అంటారనమాట. అదే మీ అంగుళీకం శక్తితోనే లేండి అనేసి ఆరు అనిద్దనమాట. అంజు కొట్టిన దెబ్బలకైతే ఆ గోర అయితే ఆరు అస్థికల కలసాన్ని అయితే అంజు చేతిలో పెట్టేస్తాడనమాట. ఇంకా అంజు చేతికున్న ఉంగరం కూడా కింద పడిపోయిద్ది అనమాట. వెంటనే గుప్తా గారు అయితే ఆ అంగుళీకంనైతే తన వేలికి పెట్టేసుకొని నా అంగుళీకం నాకు దొరికింది అనేసి అంటారనమాట. నా అస్థికల కలసం కూడా నాకు దొరికేసింది అనేసి ఇంకా ఆరు అయితే అనిద్దనమాట. ఇంకా అమరైతే ఆరు అస్థికల బూడిదనైతే అక్కడ గంగలో కలుపుతూ ఉంటే, ఆగండి డాడ్, మీరు కలుపుతున్నది అమ్మ అస్థికల చితాభస్మం కాదు, అది ఒట్టి బూడిదే డాడ్, అమ్మ అస్థికల కలసం నా దగ్గరుంది డాడ్ అనేసి అంజు చూపిస్తనమాట. అసలు ఏం మాట్లాడుతున్నావు అంజు అనేసి అమర్ అంటాడనమాట. అవును డాడ్, అసలు అంజు చెప్పేది నిజమే, ఇద్దరు బ్యాడ్ పర్సన్స్ అయితే అమ్మ అస్థికల చితాభస్మం తీసుకెళ్ళి ఇక్కడ బూడిదని పెట్టారు డాడ్. అంజు అయితే వాళ్ళిద్దరిని బాగా కొట్టింది డాడ్, గాల్లో లేపి లేపి కొట్టింది డాడ్, అసలు అసలు మీరు చూడాల్సింది భలే ఉండేది డాడ్ ఆ సీన్లని అనేసి పిల్లలు చెప్తారనమాట. వెంటనే మనోహరికి డౌట్ వచ్చి మంగళని పక్కకు లాక్కెళ్ళిద్ది అనమాట. ఏంటే మంగళ ఇదంతా నీ పనే కదా అనేసి మనోహరి అనిద్దనమాట. ఆ నాకేం తెలీదు, నేనేం చేయలేదు అనేసి మంగళ బుకాయిస్తనమాట. నిజం చెప్పు మంగళ అనేసి మనోహరి గట్టిగా అరుస్తుందనమాట. అవును, ఆ చంబా నాకు నగలిచ్చింది, నేను ఇంక బదులుగా అయితే ఆరు అస్థికల చితాభస్మాన్ని చంబాకిచ్చాను అనేసి మంగళ ఒప్పుకునిద్దనమాట. ఎంత పని చేసావు మంగళ, నీకు డబ్బుకు నగలు కావాలంటే నేను ఇస్తా కదా, అదే అరుంధతి ఆత్మ ఇక్కడే ఉంటే ఇంకా అసలు మనల్ని ఊరుకుంటుందా, మనల్ని చంపేదు అనేసి మనోహరి అనిద్దనమాట. ఇంకొక్కసారి అయితే ఇలా చేస్తే ఊరుకోను, ఇప్పుడు కానీ ఏదన్నా జరగాల నీకుంటది అని చెప్పి మనోహరి వెళ్ళిద్దనమాట. ఇంకా వెంటనే రామ్మూర్తి వచ్చి మంగళకి ఆ చంప ఈ చంప వాయిస్తాడనమాట. నన్ను ఎందుకు కొడుతున్నావయ్యా అనేసి ఇంకా అమాయకంగా అడిగిద్దనమాట. ఎందుకా, నా కూతురు చితాభస్మాన్ని మార్చింది నువ్వేనే నాకు తెలిసే, ఆ రోజు నువ్వు సంచిలో తీసుకెళ్తుంది అదే కదా, నకిలీ చితాభస్మమే కదా, నా కూతురు బాగి నేను నమ్మి వదిలేసింది కదే, అసలు ఈ నువ్వు మోసాన్నైతే చేసావు కదా, ఈ మోసం నేను అల్లుడు గారికి చెప్పచ్చు, ఆయన అసలే బాధలో ఉన్నారు, అందుకే నీ గురించి నేను చెప్పదలుచుకోలేదని చెప్పి రామ్మూర్తి మంగళని వాయించి వెళ్ళిపోతాడనమాట. ఇంకా అమరైతే ఇంకా మన అంజు చేతిలో ఉన్న ఆరు అస్థికలను అయితే గంగలో కలిపేస్తాడనమాట. ఎంత బాధపడతాడో అమరైతే, ఇంకా ఆరుతో ఉన్న బాండింగ్ అంతా వెనక్కి వెళ్ళిపోయినట్టు ఫీల్ అవుతూ ఉంటాడనమాట. బాగి కూడా చాలా బాధపడి అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటుందన్నమాట. అక్క అక్క ఏంటక్క ఎక్కడికి వెళ్ళిపోయావు, కనిపించట్లేదు ఏంటక్క, నాకు ఆఖరి చూపు కూడా మిగిల్చకుండా వెళ్ళిపోయావా అక్క అనేసి బాగి బాధపడుతూ వాళ్ళ అక్కని పిలుస్తనమాట. అయ్యో బాగి నేను ఇక్కడే ఉన్నాను బాగి ఇక్కడే ఉన్నాను అనేసి ఆరు అనిద్దనమాట. కానీ బాగీకైతే ఆరు కనిపించదు వినిపించదు అనమాట. ఏంటి గుప్తా గారు నా చెల్లెలకి నేను కనిపించట్లేదు అనేసి ఆరు అనిద్దనమాట. ఇంకా నీ శారద కర్మలు అయిపోయాయి కదా బాలిక, ఇంకా నువ్వు సాధారణ మానవులకి కనిపించవు, వినిపించదు అనేసి ఇంకా గుప్తా గారు అంటారనమాట. అయ్యో ఇప్పుడు ఎలా గుప్తా గారు అనేసి ఇంకా ఆరు బాధపడిద్ది అనమాట. ఇంకా మన యమలోకానికి వెళ్దామా అనేసి ఇంకా గుప్తా గారు అంటారనమాట. అసలు నేను ఆ మనోహర్ని ఏం చేయకుండానే పైకి వెళ్ళాల్సి వస్తుందనేసి ఆరు బాధపడిద్ది అనమాట. చింతించకు బాలిక, ఇంకా నువ్వు మళ్ళీ వచ్చే జన్మలో అయితే ఆ మనోహర్ని బంతిలాగా ఒక ఆట ఆడుకొని ఆ మనోహర్ని ముప్ప తిప్పలు పెడతావు నువ్వు అనేసి ఇంకా గుప్తా గారు అంటారనమాట. అయ్యో అక్కడ నా చెల్లి బాధపడుతుంది కదా గుప్తా గారు, ఇప్పుడు ఎలాగా అనేసి ఆరు అనిద్దనమాట. ఇంకా నేను నీకు మాట ఇచ్చాను, నేను సంతోషంగానే యమలోకానికి తీసుకెళ్తానని, ఆ సంతోషం నువ్వే చూడుము అనేసి గుప్తా గారు అయితే చూపిస్తూ ఉంటారనమాట. అయ్యో నాన్న అక్క వెళ్ళిపోయింది నాన్న అనేసి ఇంకా బాగి చెప్తూ ఉంటదనమాట. ఇంక అక్కకు అన్నీ సార్థకర్మలు అయిపోతే వెళ్ళిపోయి వెళ్ళిపోవాలి కదమ్మా, వెళ్ళిపోయి ఉంటుందిలే అనేసి రామ్మూర్తి అయితే అంటాడనమాట. ఇంకా బాగి తల పట్టుకొని కళ్ళు తిరిగి కింద పడిపోయిద్ది అనమాట. అయ్యో బాగి ఏమైందమ్మా అనేసి రామ్మూర్తి అరుస్తూ ఉంటాడనమాట. ఇంకా అమరు పిల్లలు అందరు బాగి దగ్గరకు వస్తారు. అమరైతే బాగి నొళ్ళో పడుకోబెట్టుకొని ఏమైంది బాగి ఏమైంది అనేసి అంటూ ఉంటాడనమాట. డాక్టర్ కూడా అక్కడే రెడీగా ఉంటాడు ఆశ్చర్యంగా. ఇంకా డాక్టర్ చూడండి మా బాగీకి ఏమైంది అనేసి అమర్ అంటాడనమాట. ఇంకా డాక్టర్ అయితే బాగీ చేయి పట్టుకొని నాడి చూసి ఇంకా కంగ్రాచులేషన్స్ అమరేంద్ర గారు, ఇంకా బాగీ గారు అయితే తల్లి కాబోతున్నారు అనేసి డాక్టర్ చెప్తాడనమాట. ఇంకా అమర్ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో, పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా మనోహరి ఏడుస్తూ ఉంటదనమాట. రాథోడ్ నువ్వు వెళ్ళి నీళ్ళు తీసుకురాపో అనేసి అమర్ చెప్పగానే రాథోడైతే కారులో నుంచి నీళ్ళు తెచ్చిస్తాడనమాట. అమర్ అయితే నీళ్లు బాగి మొహాన్ని చిలకరించగానే బాగి కళ్ళు తెరుస్తనమాట. నాకేమైంది అనేసి బాగి అనిద్దనమాట. ఇంకా మిస్సమ్మ నువ్వు తల్లి కాబోతున్నావు అనేసి రాథోడ్ చెప్తాడనమాట. ఇంకా బాగి అయితే వెంటనే అయితే ఇంకా అమర్ వంక చూస్తే అమర్ అవునన్నట్టు తలూపుతాడు. అమ్మ బాగి, ఇంకా మీ అక్కే నీ కడుపులో పుడుతుందమ్మా, మీ అరుంధతి అక్కే పుడుతుందమ్మా నీ కడుపులో, అలా శారదకర్మలు అయిపోయాయో లేదో, ఇలా నువ్వు తల్లి కాబోతున్నావు అంటే ఖచ్చితంగా మీ అక్కే నీ కడుపులో పుడుతుందమ్మా అనేసి ఇంకా రామ్మూర్తి కూడా చెప్తాడనమాట. ఇంకా మన మనోహరి ఎంత ఏడుస్తూ ఉంటుందో ఇంకా బాగి తల్లి అవుతుందని. నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.